Welcome to M N R news. Hanumakonda Peddammagadda మరియు కాజిపేట బాపూజీ నగర్లోని చర్చిలో నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని నిర్మించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని నరేందర్ రెడ్డి గారు. నూతన సంవత్సరం అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని ఎమ్మెల్యే నాయిని కోరుకున్నారు. యేసుప్రభు కరుణా ప్రజా ప్రభుత్వంపై చూపాలని, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో మరింత అభివృద్ధి చేసే శక్తి కలిగించాలని అన్నారు. అనంతరం కడిపికొండలోని పల్లం కన్వెన్షన్ హాల్లో జరిగిన వడ్డేపల్లి మాజీ కార్పొరేటర్, సీనియర్ నాయకులు ఎలుగంటి నాగరాజు గారి మనవడి మొదటి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని చిరంజీవిని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు వారు.
మాకు పెద్దమ్మ గడ్డ అంటేనే ఒక గుండె అనేది మొదటికెళ్ళి కూడా మాకున్నటువంటి భావన మా పార్టీకి. మేము కూడా తప్పకుండా మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. భక్తులందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి నేను గెలిచిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫస్ట్ చర్చ్ నేను వచ్చింది ఇక్కడికే నేను. కాబట్టి జాన్ మార్కండే సార్ గారు కూడా మొన్న రెండు మూడు క్రిస్మస్ అప్పుడు చాలా చర్చిలు తిరిగాను, కానీ కొన్ని తిరగలేకపోయిన సమయభావంతో సరిపోలేక తిరగని అన్ని కూడా ఇవాళ న్యూ ఇయర్ తోటి మీతో అందరినీ కలుసుకునే అదృష్టం ఆ యేసయ్య కల్పించింది అనుకుంటున్నాను. సో ఏది ఏమైనా మీరందరూ నాకు నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను తప్పకుండా నెరవేర్చి మళ్ళీ మీ ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పి మనవి చేస్తూ.